కృష్ణానగర్ కాలనీ శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని 4వ డివిజన్ కృష్ణానగర్ కాలనీలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని స్వామి వారికి పూజ నిర్వహించారు. రుక్మిణి సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. చిన్నారులు గోపాలుడు గోపికలుగా తయారై బుడిబుడి అడుగులతో వచ్చి చిట్టి చిట్టి మాటలతో శ్రీకృష్ణుని గొప్పతనాన్ని చెబుతూ ఆలయంలో భక్తులు ఆకట్టుకున్నారు.
కూర్చోరు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనండి. మీ బాధ్యతను ఇలా మంచిగా నిర్వర్తించి మా వాసవి క్లబ్ 3 ఉన్నాయి, వాసవి క్లబ్ కాప్రా, వనితా కాప్రా, కపుల్స్ కాప్రా, మీ సహాయ సహకారాలు అందించి అన్ని కార్యక్రమాలను జయప్రదం చేయాలని మా యొక్క ప్రార్థన. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ వాసవి మాత, జై.
వాళ్ళకి కావాల్సింది ఎప్పుడు స్వామితోనే వాళ్ళు ఉండాలనుకుంటారు. వాళ్ళది మధుర భక్తి. ఎంత మధురమైన భక్తి అంటే స్వామి పట్ల వాళ్ళకున్న భక్తి అచంచలంగా ఉంటుంది.
మైక్ మైక్ మాట్లాడతావా?
గుడిలో ముందు నన్ను తీయాలి.
నమస్తే.
ఇవాళ నేను రాధాని. నాకు చాలా మంది స్నేహితులు ఉన్నారు. అందులో కృష్ణ నా చాలా మంచి స్నేహితుడు. తను చాలా అల్లరి చేస్తాడు, అయినా కానీ తను నా చాలా మంచి స్నేహితుడు.
చప్పట్లు.